నూతన కార్యవర్గ ఐడి కార్డ్స్ మరియు అపార్ట్మెంట్ లెటర్ పంచే కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మా యొక్క గౌరవ ఎంపీపీ గారు పడిగల మానస రాజు గారికి ధన్యవాదాలు. అలాగే మా డాక్టర్ ఛాతీ వైద్య నిపుణులు సురసుర రాధాకృష్ణ గారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా యొక్క కాంగ్రెస్ మండల అధ్యక్షులు జలగం ప్రవీణ్ కుమార్ టోనీ గారికి ధన్యవాదాలు. అలాగే మొహమ్మద్ ఇంకేసార్ బాబా దారుల్ ఖైర్ ట్రస్ట్ జిల్లా అధ్యక్షులు వారికి ధన్యవాదాలు. అలాగే మా జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి లింగాల భూపతి గారికి ధన్యవాదాలు. మా యొక్క గ్రామ ఉప సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ పెద్ద తిరుపతన్న గారికి ధన్యవాదాలు. మరియు కండుకు రామగౌడ అన్న మన జాగృతి మండల అధ్యక్షులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే గ్రామ అధ్యక్షులు నేరాల నరసింహం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాజీ ఉప సర్పంచ్ పడిగల రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు జానో జాగో అధ్యక్ష రాష్ట్ర కమిటీ సభ్యులు మెహరాజ్ భాయ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే National Human Rights Congress Assembly convener Chukka Rajasekhar గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క కమిటీ సభ్యులకు మరియు మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క మిత్రులందరికీ, న్యాయం జరగనప్పుడు వారు మనల్ని సంప్రదిస్తారు. ఆ సంప్రదించినప్పుడు వారికి మనం అండగా ఉండి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మనం మాట్లాడి వాళ్ళ సమస్యను తీర్చాలి. ఇది మన హ్యూమన్ రైట్స్ కమిటీ యొక్క పని. ఎందుకంటే ఈరోజు ప్రతిదీ లంచంతో కూడుకున్నది. ఎవరికైనా రూపాయి లంచం ఇవ్వకుండా ప్రజలు మన దగ్గరకు వస్తే మనం స్వచ్ఛందంగా పనిచేసి వాళ్ళకి న్యాయం చేయాలి. కాబట్టి ఈ సంస్థలో చేరిన సభ్యులందరూ ప్రతి ఒక్కరికి ఐడి కార్డులు, అపార్ట్మెంట్ కార్డులు ఇస్తాం. దీన్ని మీరు దుర్వినియోగం చేయకుండా సంస్థకు మంచి పేరు తెచ్చేలాగా పనిచేయాలి. ఇకపోతే ఎవరికి మన మండలం చేయాలి, దీన్ని మానవ హక్కుల కోసం పోరాటం చేయాలి. మరియు నేర నిరోధక చర్యలు, గృహహింస నిరోధక చర్యలు, హక్కుల గురించి బహిరంగంగా తెలియజేయుట, నిర్బంధ కార్మిక వ్యవస్థ నిర్మూలించుట, లంచగొండితనం నిర్మూలించుట, వినియోగదారుల హక్కుల పరిరక్షణ, ప్రజలను చైతన్యపరచుట, పేదరికం నిర్మూలన కోసం కృషి చేయుట, పని స్థలంలో వేధింపులు నివారించుట, వ్యక్తుల మధ్య సయోధ్య చేకూర్చుట, ఉద్యోగాల హక్కుల పరిరక్షణ, బాల కార్మిక వ్యవస్థ నివారించుట, అందరికీ విద్యా సౌకర్యం కల్పించుట, సామాజిక సేవా కార్యక్రమాలు, భూ తగాదాలు సరిచేయుట, సమాచార హక్కు చట్టం పర్యావరణ పరిరక్షణ, మైనార్టీ హక్కుల గురించి పోరాటం, న్యాయపరమైన సలహాలు ఇచ్చుట, సమాచార సాంకేతిక వ్యవస్థ మరియు ముద్రణకు సంబంధించిన కార్యక్రమాలు, వృద్ధులపై నిర్లక్ష్య ధోరణి మరియు హింస నివారించుట, వివాహ మరియు భార్యాభర్తల మధ్య వివాదాలు సరిచేయుట, అక్రమ వసూళ్లు, అధిక వడ్డీలు మొదలగు రొక్కమూడు ముడిపడిన నేరాలు అరికట్టుట, వ్యవస్థల మధ్య సయోధ్య కుదుర్చుట, ప్రజా ప్రయోజన వ్యాజ్యములు వేయుట, రోగ నిరోధక చర్యలు గురించి బహిరంగంగా తెలియజేయుట, ఆరోగ్య మరియు ప్రజల ప్రయోజనాల కోసం పోరాడటం, పేదవారికి మరియు అనాథులకు తిండి మరియు వస్త్రము మొదలగు వస్తువులు సమకూర్చు పనులు చేయటం. ఇది హ్యూమన్ రైట్స్ యొక్క విధులు. కాబట్టి ప్రతి ఒక్కరు దీనికి ఒక స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ సేవాభావం చేయాలని కోరుతున్నాం.
మాకు తగ్గుతుంది భారం అన్న విధంగా ఈ సంస్థ ద్వారా మరి ఎన్నో ప్రాబ్లంలు సాల్వ్ అవుతున్నాయి. కాబట్టి మన మండలం నుండి హమీద్ కానీ, మరి షాయదా కానీ, తస్మా కానీ, మరి మన జిల్లా నుండి ఈ టీం ఏర్పడి మన జిల్లాలో ఉన్న ఎటువంటి సమస్య ముందుండి మీరు అంటే పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవలు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ ఏ సమస్య వచ్చినా 5 నిమిషాలలో మా సంస్థ ఉంది, 5 నిమిషాలలో వీళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేస్తారనే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ముఖ్యంగా ఈ కార్డ్స్ ఎవరైతే అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఉన్నారో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రాబోయే రోజులలో కూడా ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకోవాల్సిన సంస్థను మీ బాధ్యత ఉందని తెలియజేస్తూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
Human rights and justice movement కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు అమీర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఆహుతులు తంగళ్ళపల్లి మండల పరిషత్ అధ్యక్షురాలు కడియాల మానస రాజు గారికి, అలాగే కరోనా కాలంలో ప్రజలందరికీ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా అండగా ఉండి తన సేవలను, విశిష్టమైన సేవలను అందించినటువంటి సురసుర రాధాకృష్ణ గారికి, అలాగే ఆ బాబాసార్ గారికి, అలాగే కందుకూరు రామాగౌడ్ గారికి, కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ, అలాగే నేటి కార్యక్రమానికి హాజరైనటువంటి హ్యూమన్ రైట్స్ సభ్యులకు, అలాగే పుర ప్రముఖ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ హ్యూమన్ రైట్స్ సంస్థ గత సుమారు 80 సంవత్సరాల క్రితం స్థాపించబడిన సంస్థగా స్వచ్ఛందంగా ఎక్కడైతే సమస్య ఉంటుందో ఆ ప్రాంతంలో ఆ సమస్య పైన అవగాహన పెంచుకొని అక్కడ ఎలాంటి అవకతవకలు లేకుండా సమస్య ఉన్న ప్రాంతంలో న్యాయం జరిగే విధంగా ఈ సంస్థకు అండగా నిలబడి ఈ సంస్థ సభ్యులు కొట్లాడుతున్న సందర్భంలో ఈ దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసి
ఇచ్చిన పెద్దలు, సుజ్ఞానులు, విజ్ఞానులు, విశ్వజ్ఞులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ కార్యక్రమానికి పిలిచిన అమీర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సహజంగా మేము హాస్పిటల్లో పేషెంట్ చూడడం వరకే ఉంటుంది, పబ్లిక్ వచ్చేసి మాట్లాడే విధంగా ఉండదు. కానీ ఇక్కడ హ్యూమన్ రైట్స్ గురించి ఒక 30 పదాలు చెప్పారు. వాటిని ప్రతి ఒక్క ఇంటింటికి చేరే విధంగా ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. వారి ఉద్దేశాలు ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ప్రతి సమస్యకి పరిష్కారం ఇక్కడ దొరుకుతుందనే నమ్మకాన్ని వాళ్ళు కలిగించే విధంగా చేస్తే ఈ సంస్థ ఇంకా దిగ్విజయంగా ప్రతి ఒక్కరు నమ్మకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంతమంది పెద్దలు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తిపరంగా కానీ వాళ్ళు చేసే సేవ పరంగా కానీ ఒక్కొక్క విధానం ఎదుర్కొన్నారు. నేను ఉద్యోగపరంగా, డాక్టర్ పరంగా, నా వృత్తిపరంగా పేద ప్రజలకి నా వంతు దగ్గరగా సహాయం చేసే అలవాటు నేను కూడా నేర్చుకున్నాను. చిన్నప్పటి నుంచి కూడా పేషెంట్స్ కూడా, నేను కూడా ఒక పేషెంట్గా ఉన్నప్పుడు 1 రూపాయి ఇచ్చాను డాక్టర్.